Hello friends, welcome back to our channel. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న బొలేరో నియో ప్లస్ను మహీంద్రా కంపెనీ భారత్లో ఆవిష్కరించింది. బొలేరో బ్రాండ్ మా వినియోగదారులతో విశ్వసనీయతకు మారుపేరుగా స్థిరపడింది. ఈ దృఢమైన ఎస్యూవీ కస్టమర్ల అంచనాలను నిరంతరం అధిగమిస్తూ వచ్చింది. బొలేరో నియో ప్లస్ను ప్రవేశపెట్టడం ద్వారా వారి బొలేరో ఎంపిక అవకాశాలు మరింత పెరిగాయని మహీంద్రా అండ్ మహీంద్రా ప్రకటించింది. పూర్తి కార్ ఫీచర్స్ తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదనపు క్యాబిన్ స్పేస్ అవసరమైన కస్టమర్ల కోసం మహీంద్రా బొలేరో నియో ప్లస్ను ప్రవేశపెట్టింది. దీని ధర పదకొండు పాయింట్ మూడు తొమ్మిది లక్షల నుండి ప్రారంభమవుతుంది. ఈ వేరియంట్ తొమ్మిది సీట్ల కాన్ఫిగరేషన్ను కలిగి ఉంది. ఇది వ్యక్తిగత అవసరాలకు, వాణిజ్య అవసరాలకు ఉపయోగకరమైనది. బొలేరోలోని స్టాండర్డ్ డిజైన్ కొనసాగిస్తూనే మరింత అప్డేటెడ్గా బొలేరో నియో ప్లస్ వస్తుంది. స్టాండర్డ్ బొలేరో కన్నా ఇది కొంత పొడవు ఎక్కువగా ఉంటుంది. బంపర్లు, టెయిల్ లైట్స్ డిజైన్ను స్వల్పంగా మార్చారు. వీటి వల్ల ఇది స్టాండర్డ్ బొలేరో నియో కన్నా కాస్త వేరుగా ఉంటుంది. ఇందులో ప్రత్యేకమైన ఐదు స్పోక్ డిజైన్తో కూడిన అద్భుతమైన క్రోమ్ స్లాటన్ గ్రిల్, పదహారు ఇంచుల అలాయ్ వీల్స్ ఈ ఎస్యూవీ ఆకర్షణను మరింత పెంచాయి. ఈ బొలేరో నియో ప్లస్ ఇంటీరియర్ విషయానికి వస్తే, ఇందులో డ్యూయల్ టోన్ క్యాబిన్ థీమ్కు అనుగుణంగా గోధుమ రంగు యాక్సెంట్స్తో ఆల్ బ్లాక్ డాష్ బోర్డు ఉంది. ఫ్యాబ్రిక్ బేస్ సీట్ అప్హోల్స్టరీ మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. డోర్ హ్యాండిల్స్, ఏసీ వెంట్లపై సిల్వర్ లైనింగ్తో ఈ ఎస్యూవీ మరింత అధునాతంగా కనిపిస్తుంది. ఇందులో two plus three plus four సీట్ల లేఅవుట్, రెండో వరుస వెనుక జంప్ సీట్లతో సహా ఇది ప్రయాణికులకు సరుకు రవాణాకు అత్యంత సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ బొలేరోలో యూఎస్బి, బ్లూటూత్ కనెక్టివిటీతో కూడిన తొమ్మిది ఇంచుల touch screen infotainment system, six speaker sound system ఉన్నాయి. Steering mounted controls, adjustable driver seat, power windows, charging పోర్ట్లు కూడా ఉన్నాయి. ఈ ఎస్యూవీలో ఈబీడీ రివర్స్ పార్కింగ్ సెన్సార్లు, డ్యూయల్ ఫ్రంట్ ఎయిర్ బ్యాగులు, electronic stability control, ISOFIX child seat మౌంట్లతో కూడిన ఏబిఎస్ ఉంది. ఇందులోని two point two litre diesel engine one twenty P S, two eight N M టార్క్ను produce చేస్తుంది. అయితే బొలేరో నియోలోని వేరియంట్లో అందుబాటులో ఉన్న మెకానికల్ లాకింగ్ డిఫరెన్షియల్ ఇందులో లేదు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ కార్ ఫీచర్స్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.